నియోజకవర్గంలో చేపట్టినటువంటి సకల జనుల చైతన్య యాత్ర రేపటి కోసం పాదయాత్ర ఈరోజు గత పదహారు రోజులుగాను కూడా నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో, తణుకుపట్నంలో కూడా ఈ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఆఖరి రోజుగా ఈ రోజు వేల్పూరు గ్రామంలో ఈ పాదయాత్ర నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ పదహారు రోజులుగా ఈ నియోజకవర్గంలో చేసినటువంటి పాదయాత్రలో ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసే విధంగా ఈ దుర్మార్గపు కక్షపూరిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు పరిపాలన తీసుకురావాలనే ధ్యేయంతో ఈ రాష్ట్రంలో మరలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నూతన ప్రభుత్వం వస్తేనే అందరి ప్రజలందరి జీవితాలు బాగుంటాయనే ఆలోచనతో, గ్రామాలు అభివృద్ధి చెందుతాయనే ఆలోచనతో సంక్షేమ కార్యక్రమాలు కూడా ఎటువంటి పార్టీలు లేకుండా అందరికీ కులమతాలకు అతీతంగా అందిస్తారనే ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరినీ కూడా కలిసి చైతన్య యాత్రలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పదహారు రోజుల్లోనూ కూడా సకల జనులు, అనేక కులాల వారు, అనేక వర్గాల వారు పాదయాత్రలో పాల్గొని సంఘీభావం తెలియజేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయో వారందరూ కూడా తెలియజేయడం జరిగింది. అనేక సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితిని కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైతే అభివృద్ధి చేశామో ఆ అభివృద్ధి తప్పితే ఈరోజు ఎటువంటి అభివృద్ధి కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా సిమెంట్ రోడ్ల నిర్మాణం కొత్త కాలనీలు వచ్చినాయి, అక్కడ నిర్మాణాలు జరగలేదు. డ్రైనేజీల నిర్మాణం అస్తవ్యస్తంగా చేశారు. డ్రైనేజీల పేరుతో కమిషన్లు దోచు దోచుకోవడంతో పాటుగా ఈరోజు నాణ్యత లేని డ్రైనేజీలు నిర్మించి గ్రామాల్లో దోమల సమస్యను పెంచారు, అపరిశుభ్రతను పెంచారు. ఈ విధంగా నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లోనూ కూడా ఈరోజు పారిశుద్ధ్యం లేకుండా దోమల సమస్యలతో ప్రజలందరూ కూడా బాధలు పడుతున్నటువంటి పరిస్థితి. అనేక మంది యువకులు, పెద్దలు, వృద్ధులు ఈరోజు దోమల దోమల వలన వైరల్ ఫీవర్లతో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అలాగే మరొక పక్క ప్రజలందరూ కూడా నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోవడం వలన, కరెంట్ ఛార్జీలు పెరిగిపోవడం వలన, అలాగే బస్ ఛార్జీలు పెరగడం వలన, ఇంటి పన్నులు, చెత్త పన్నులు, ఈ విధంగా నిలువు దోపిడీకి గురవుతున్నటువంటి ఈ ప్రభుత్వ బాధితులందరూ కూడా మా పాదయాత్రకి సంఘీభావం ప్రకటించారు. అలాగే రైతాంగానికి సంబంధించి నాలుగు సంవత్సరాలుగా ఏ విధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారో మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా యువకులు, ఈ రోజు చదువుకున్నటువంటి యువకులు ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉండేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది అనేది యువత అంతా కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పూర్తిగా దాని మీద నిర్లక్ష్యం చేసి ఏదో వాలంటీర్ జాబ్లు ఇచ్చామని చెప్పి ఈరోజు ఘనంగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి.